హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, డబుల్ బెడ్రూమ్ దగ్గర అయితే మేమైతే ఉన్నాము. ఇక్కడైతే చాలా ఇప్పుడే బాసనలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవైతే ఇప్పుడైతే వాటర్ అయితే పోయాలి ఇప్పుడు మనము. ఇవి వచ్చేసి బెడ్రూమ్కి అండి. ఈ సెల్ఫ్లు వచ్చేసి బెడ్రూమ్కు, అవి కిచెన్కి, ఇది పిల్లల బెడ్రూమ్లా. మా సెల్ఫ్లు అయితే ఇటు వచ్చేసాయండి. ఇవైతే చూస్తున్నారు కదా, మా కిటికీలోంచి అయితే వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం అయితే వాటర్ అయితే పోద్దాం. ఇది 1 అవర్కి ఒకసారి వాటర్ అయితే పోయాలండి మనమైతే, అప్పుడు మంచిగా ఉంటాయి అన్నమాట. వాటర్ అయితే పోస్తున్నాను నేనైతే. ఈ వర్క్ చేసింది మా వారే అనమాట. సెల్ఫ్లకైతే వాటర్ అయితే పోసేసానండి. అది హాల్ అండి. ఇది ఎక్కడైతే పిల్లలు అయితే సిమెంట్ బస్తాలు, దాని మీద అయితే షూస్ అయితే పెట్టేశాను. డోర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది హాలు. అక్కడ మాది ఇంకా ఇక్కడనే ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క సామాన్లు ఇంట్లోనే ఉంటున్నాయి.
ఇప్పుడు మనమైతే బట్టలు అయితే నానబెట్టుకున్నాము. బట్టలు అయితే మనమైతే బాసనలు అయితే అయిపోయాయి.
ఇక్కడైతే బట్టలు అయితే ఉతకడానికి అయితే నానబెట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మీకైతే అక్కడ వాయిస్ అయితే వినిపించట్లేదండి.
ఇక్కడైతే ఏం వర్క్ చేసుకోవడానికి కూడా లేదు.
నేను మళ్ళీ అయితే వాయిస్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బట్టలు అయిపోయాయి.
ఇక్కడైతే నేనైతే బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బట్టలు కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడైతే బాసనలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో ఉంటే ఇదే పని అనమాట. నేను డైలీ మీకు వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే డబుల్ బెడ్రూమ్స్ అండి. మేమైతే ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం ఇంట్లోకి అయితే. ఇక్కడైతే బాసనలు అయితే తోముతున్నాను. వాటర్ చూడండి ఫుల్గా వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా ఫుల్ ఉన్నాయి వాటర్. చూస్తున్నారు కదా, ఎంత అయితే వాటర్ అయితే ఇవన్నీ అయితే కడగాలి. వాటర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మాకైతే వాటర్ ఉండదేమో అని భయం వేసింది. ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే వాటర్ అంటే మనకు చూస్తున్నారు కదా, వైట్ మంచిగా ఎట్లా అంటే వాటర్ బాగా వస్తున్నాయి.